Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సమ్మర్లో మనకి జనరేషన్స్ నుంచి పాస్ ఆన్ అయిన వెరీ ఫేమస్ బ్రేక్ఫాస్ట్ ఏంటండి, which is చద్దన్నం. అన్నంలోనే మనము పాలు వేసి తోడుచుక్క వేసి దాన్ని అలా తోడు పెడతాం కదా, నైట్ అంతా ఫర్మెంట్ అయ్యేలాగా. పొద్దున్నే తింటారు కదా ఆనియన్ ఇట్లాంటివన్నీ పెట్టుకొని. అందులో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అందుకే మన పూర్వం నుంచి కూడా అందరూ అది తింటూ ఉండేవాళ్ళు. ఎస్పెషల్లీ సమ్మర్లో మంచిగా చలవ చేస్తుంది అనమాట. సో మా ఇంట్లో కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, రెగ్యులర్ గా కాకపోయినా. సో నైటే అన్నాన్ని బాగా మెత్తగా కలిపేసి ఆ తర్వాత అందులో వేడి పాలు వేసి తోడుచుక్క వేసేయడమే, అంతే. చాలా సింపుల్. మార్నింగ్ కల్లా అది మనకి మంచిగా పెరుగులోనే అన్నం లాగా అంతా తోడుకుపోద్ది అనమాట. దీనిలో ఏంటంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇది మనకి డైజెషన్ కి బాగా హెల్ప్ చేస్తుంది అండ్ మన వెయిట్ మేనేజ్మెంట్ కి, కొలెస్ట్రాల్ మేనేజ్మెంట్ కి అన్నిటికీ బాగా హెల్ప్ చేస్తుంది. ఎస్పెషల్లీ దీనిలో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది అనమాట. దానివల్ల మన గట్ హెల్త్ కాపాడడానికి హెల్ప్ఫుల్ గా ఉంటుంది. తద్వారా మన ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది అనమాట. అండ్ బ్లడ్ ప్రెషర్ ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. దీనిలో న్యూట్రియంట్స్ బాగుంటాయి, ప్రోటీన్, కాల్షియం, వైటమిన్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఆ పెరుగు కాబట్టి కాల్షియం మన బోన్ హెల్త్ కి చాలా మంచిది. అండ్ అలాగే రోజంతకి కావాల్సిన ఎనర్జీని అండ్ హైడ్రేషన్ ని కూడా ఇస్తుంది. సమ్మర్ లో మనం డీహైడ్రేట్ అయిపోకుండా ఎక్కువ ఇలా తింటూ ఉంటాం కదా, సో అలాగా. అండ్ అలాగే దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ బాగుంటాయి, యాంటీ మైక్రోబయల్ ప్రాపర్టీస్ బాగుంటాయి. ఇలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. సో మార్నింగ్ కి చూసారు కదా, ఇలాగా పెరుగుతో పాటు ఇలా తోడుకుపోతుంది అనమాట. డైరెక్ట్ గా దాన్ని ఏదైనా బౌల్లోకి తీసేసుకోవడమే. సో ఇలా గట్టిగా ఉంటుంది కాబట్టి దాన్ని కొద్దిగా వాటర్ వేసి డైల్యూట్ చేసుకోవచ్చు. ఆ కొంతమంది తాలింపు కూడా పెడుతుంటారు, కొంతమంది ఆనియన్ తో తింటుంటారు. బాగా ఫేమస్ ఏంటంటే పచ్చిమిర్చి ఆనియన్ తో తింటూ ఉంటారు. బట్ మా ఇంట్లో ఏంటంటే ఏమి మిక్స్ చేయం, డైరెక్ట్ గా దీన్నే కొద్దిగా డైల్యూట్ చేసేసి వాటర్ తోటి కొద్దిగా జారుగా చేసేసుకొని తినేస్తారనమాట. ఇది ఎక్కువ ఎక్కువ కూడా తినేయక్కర్లేదండి, మొత్తం కడుపు నిండా ఇదే తినాలని కూడా లేదు. వేరే బ్రేక్ఫాస్ట్ చేసినా కొద్దిగా ఇది తింటే ఏంటంటే ప్రోబయోటిక్స్ చాలా హెల్ప్ఫుల్ అనమాట మన బాడీకి, ఎస్పెషల్లీ ఇమ్యూనిటీని పెంచడానికి. మన టమీలో గుడ్ బ్యాక్టీరియా ఉండాలి, బ్యాడ్ బ్యాక్టీరియా పోయి. సో ఇది గుడ్ బ్యాక్టీరియా ఇంక్రీజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో దీన్ని మేమైతే ఇలాగే తినేస్తాం, ఎక్సెప్ట్ ని మీ ఇంట్లో అందరూ తింటారు.
హలో అండి, రైట్ now నేను రెడీ అయిపోయాను. ఎందుకంటే బయటికి వెళ్ళడానికి. ఎక్కడికి అంటే మీకు ఐపీఎల్ జరుగుతుందని తెలుసు కదండి. సో మేము క్రికెట్ మ్యాచ్ కోసం పిల్లలు ఎక్సైట్ అవుతున్నారు అని వాళ్ళ కోసం టికెట్స్ బుక్ చేసాం అనమాట. వాళ్ళకి చాలా చాలా ఇష్టము, ఐపీఎల్ మ్యాచెస్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటారు. అండ్ అలాగే క్రికెట్ మ్యాచ్ వచ్చిందంటే ఆబ్వియస్లీ చూస్తూ ఉంటారు. స్టేడియంకి వెళ్ళి క్రికెట్ మ్యాచ్ చూడడం is like వాళ్ళకి అన్నిటికన్నా మోస్ట్ ఎక్సైటింగ్ థింగ్ అనమాట. సో ఆబ్వియస్లీ ఐపీఎల్ అంటే మనకి ఇక్కడ ఉప్పల్లో జరుగుతుంటుంది, మా ఇంటికి చాలా దగ్గర. సో ఆబ్వియస్లీ ఇట్లా దగ్గరగా జరిగినప్పుడన్నా అప్పుడన్నా తీసుకెళ్ళాలి కదా అని చెప్పి నిన్న కూర్చొని మరి అంటే మనకి ఆ పర్టికులర్ టైంకి కరెక్ట్గా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి టికెట్స్ ఓపెన్ అయినాయి అనమాట. సో అవ్వగానే టక టక ఓపెన్ చేసి అందరం లైన్లో నుంచున్నాం. లైన్లో ఇన్ the sense మనకు ఆన్లైన్లోనే క్యూలో కనిపిస్తాం అనమాట. సో ఒకరికేమో సిక్స్ హండ్రెడ్ ఇన్ క్యూ అని, ఒకరికేమో టెన్ థౌసండ్ ఇన్ క్యూ అని, ఇంకొకరికేమో థర్టీ థౌసండ్ ఇన్ క్యూ అని వచ్చింది. సో ముగ్గురం నుంచి ఎవరి మొబైల్స్లో వాళ్ళు లాగిన్ అయ్యి టికెట్స్ కోసం ట్రై చేస్తున్నాం అనమాట. సో మొత్తానికి అలాగా సిక్స్ హండ్రెడ్ క్యూలో ఉన్నాం కదా. సో అంటే సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ మనకన్నా ముందు ఉన్నారు అని వాళ్ళందరూ ట్రాన్సాక్షన్ అయిన తర్వాత ఇంకా ఉంటే మనకు దాకా వస్తుంది అన్నమాట. అండ్ అలాగే టికెట్స్ కూడా రకరకాల ప్రైస్ రేంజెస్లో ఉంటాయి. సో మనకు కావాల్సిన ప్రైస్ రేంజ్ మనం అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టేడియంలో ఎలాగా కనిపిస్తుంది, ఏ ప్లేస్లో అవి వస్తాయి అన్నవి కూడా, I mean seating వస్తుంది అన్నది కూడా మనకి అందులో చూపిస్తారన్నమాట. ఇట్లా రౌండ్గా ఉండి దాన్ని మాత్రం ఇలా కలర్ తోటి హైలైట్ చేస్తారన్నమాట. సో అలా కూడా చూసుకోవచ్చు. అలా చూసుకొని మనకి ఏ ప్రైస్ రేంజ్ కావాలంటే అలాగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆబ్వియస్లీ చాలా ప్రైసీ వరకు కూడా ఉంటాయి. అంటే దగ్గరగా కావాలి అనుకుంటే అప్పుడు దగ్గరగా వ్యూ బాగుంటుంది కదా, సో అలా ప్లేయర్స్ని దగ్గరగా చూడొచ్చు అని అలా కావాలనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. బట్ మేము అంత బడ్జెట్ పెట్టదలుచుకోలేదు. సో అందుకని కొంచెం వెనకైనా పర్వాలేదు అని చెప్పి తీసుకున్నాం అనమాట. అండ్ ఫిజికల్గా టికెట్స్ కలెక్ట్ చేసుకోవాలి అని అన్నారు. సో ఓకే ఫైన్ అని అనుకున్నాము. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఒకసారి నేను జిమ్ఖానా గ్రౌండ్స్కి వెళ్ళి టికెట్స్ కలెక్ట్ చేసుకున్నాం కదా. సో అలాగే ఓకే అక్కడికే వెళ్ళి టికెట్స్ కలెక్ట్ చేసుకుందామని ఫిజికల్గా వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఆన్లైన్లోనే బుకింగ్ అయిపోయింది. మనం అక్కడికి వెళ్తే ఫిజికల్గా టికెట్స్ ఇస్తారు, so that they can tear it there or scan it there. అది ఫోర్ టికెట్స్ బుక్ చేసాము. టూ టూ టికెట్స్కి ఒక్కొక్క జెర్సీ కూడా ఫ్రీ అంట. అఫ్ కోర్స్ మనం హైదరాబాద్లో ఉంటాం కాబట్టి obviously we we will be supporting for S R H. So అందుకని మనం ఆరెంజ్ ఆర్మీ టీ షర్ట్స్ తెచ్చుకోవాలన్నమాట ఇప్పుడు. సో ఫస్ట్ అయితే ఇప్పుడు వెళ్ళి టికెట్స్ కలెక్ట్ చేసుకుందాం. ఎందుకంటే అప్పటి వరకు వెయిట్ చేసి అప్పుడు అంతా కంగారు కంగారు అయిపోవడం ఎందుకు అని చెప్పి ముందుగానే వెళ్తున్నాం అనమాట. సో ఈ రోజు ఇప్పుడు జిమ్ఖానా గ్రౌండ్స్కి వెళ్ళి టికెట్స్ కలెక్ట్ చేసుకుందాము అని వెళ్తున్నాము. సో అది నేను ఈరోజు స్కర్ట్ వేసుకున్నాను. ఫుల్ లుక్ ఎలా ఉందన్నది కిందికి వెళ్ళాక చూపిస్తాను. ఎలా చూపించినా మీకు అర్థం కాదు, సో కిందికి వెళ్ళాక చూపిస్తాను.
సమ్మర్‌లో ఫ్రాక్స్ అండ్ స్కర్ట్స్ చాలా కంఫర్టబుల్‌గా అనిపిస్తూ ఉంటాయండి. స్కర్ట్స్ కూడా ఎక్కువ వేసుకుంటూ ఉంటా. ఈ స్కర్ట్ ఎప్పుడో పాతదే. దానికి ఆహ్, ఈ టాప్‌తో పెయిర్ చేశా అనమాట. ఈ టాప్ అమెజాన్ నుంచే తీసుకున్నా. కొంచెం డిఫరెంట్‌గా వచ్చింది కదా! ఇలాగ నడుము దగ్గర అంటే పొట్ట దగ్గర ఇట్లా టై చేసినట్టుగా అలాగే ఉంటుంది. సో, దాంతో ఇలా స్కర్ట్ పెయిర్ చేస్తే బావుంటుంది అని ఇలాగ రెడీ అయ్యా అనమాట. ఇన్ కేస్ ఈ టాప్ లింక్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్‌లో ఇస్తా, ఒకసారి చెక్ చేయండి. స్కర్ట్ మాత్రం ఆన్‌లైన్ కాదు, డైరెక్ట్‌గానే కొనుక్కున్నాను. కాటన్ స్కర్ట్ లాంగ్ బ్యాక్ ఎప్పుడో తీసుకున్న స్కర్ట్ అనమాట ఇది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా మనం కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్‌గా ట్రై చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్‌గా రెడీ అవుతూ ఉంటే మనకు కూడా కొద్దిగా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది కదా! సో, అప్పుడప్పుడు అలాగా స్కర్ట్స్ అట్లాంటివి కూడా వేసుకుంటూ ఉంటాను. ఎస్పెషల్‌గా సమ్మర్‌లో స్కర్ట్స్ అయితే డెఫినిట్‌గా ట్రై చేయొచ్చు.
So now we're on the way to Gymkhana grounds and మాతో ఎవరు వస్తున్నారు అనుకుంటున్నారు? టడా చాకీ సాకేత్ ఒక్కడే వస్తున్నాడు. సౌమిత్ రానన్నాడు, వాడు ఇంట్లో ఉన్నాడు. సో సాకేత్ ఆయన అండ్ నేను వెళ్తున్నాం అనమాట ఇప్పుడు టికెట్స్ కలెక్ట్ చేసుకోవడానికి. ఆబ్వియస్లీ ఆఫ్టర్నూన్ బయలుదేరాం కాబట్టి ఫుల్ ఎండగా ఉంది, బట్ not to worry, మనం కార్లోనే వెళ్తున్నాం కాబట్టి.
చూద్దాం అక్కడ వెళ్ళాక పరిస్థితి ఎలా ఉంటుందో. అక్కడ టికెట్స్ దగ్గర ఎక్కువ జనాలు ఉంటారో ఉండరా ఏంటి ఏమీ తెలీదు. ఫస్ట్ అయితే వెళ్ళి చూద్దాం. సో ఎంతసేపు అయింది స్టార్ట్ అయ్యి, బట్ స్టిల్ ఇంకా ట్రాఫిక్ జామ్ లోనే ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు పిల్లలందరికీ హాఫ్ డేస్ కదా, కరెక్ట్ గా మేము మధ్యాహ్నం టైంలో బయలుదేరాం కదా. సో హాఫ్ డేస్ అయ్యేసరికి స్కూల్ బస్సులు అన్ని ఫుల్ వస్తూ ఉంటాయి. ఇక్కడ మా ఇంటి దగ్గర ఏంటంటే అన్ని పెద్ద పెద్ద స్కూల్స్ ఇక్కడే ఉన్నాయి, like Johnson Grammar, D P S, Academic Heights, Sri Chaitanya, ఇట్లాంటివి ఏవేవో చాలా మటుకు అన్ని స్కూల్స్ ఉన్నాయి. అన్ని స్కూల్స్ కి ఏంటంటే ఒక పాతిక ముప్పై బస్సులు ఉంటాయి అనమాట. ఇంకా అందరికీ హాఫ్ డేసే కాబట్టి అన్ని బస్సులు వస్తూ ఉంటాయి. ట్రాఫిక్ జామ్ ఈ లేన్ క్రాస్ చేయడానికే ఆబ్వియస్లీ చాలా సేపు పడుతుంది. సో అందుకని రాంగ్ టైంలో స్టార్ట్ అయ్యాము అని స్టార్ట్ అయ్యాక మాకు అర్థమైంది. సో అప్పటి నుంచి ఇలాగే ట్రాఫిక్ జామ్ లోనే ఇరుక్కొని ఉన్నాము. కొంచెం తార్నాక వచ్చాక ఇంకా ఇక్కడి నుంచి అయితే పెద్ద ట్రాఫిక్ లేదు. అక్కడ ఆ సిగ్నల్ క్రాస్, హబ్సిగూడ సిగ్నల్ క్రాస్ చేసేంత వరకు చాలా సేపు పట్టింది. అది క్రాస్ చేసాక ఇగో ఇదంతా తార్నాక కదండి, ఇక్కడ ఏం పెద్ద ట్రాఫిక్ లేదు, అన్ని మూవింగ్ లోనే ఉన్నాయి అండ్ పెద్ద రష్ కూడా లేదు. Here we reach. ఇంకా ముందుకండి, ఇంకా ముందుకండి కదా, ఇది కాదు, ఇగో ఇక్కడ ఏంటి, ఓ ఇక్కడ లైట్స్ అయ్యి పెడుతున్నారు, ఏమన్నా చేస్తారో అనుకుంటా. సో గ్రౌండ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ టికెట్స్ క్లోజ్ ఉంది, నెక్స్ట్ గేట్.
ఇది ఓపెన్ ఉందా, క్లోజ్ ఉందా? క్లోజ్.
అప్పుడు ఇలాగే అయ్యింది, ముందుకెళ్ళి తీసుకున్నాము. అప్పుడు అక్కడ బోర్డు కూడా పెట్టారు కదండి, మనం ఒక మ్యాచ్ కొన్నాం. అదిగోదిగో అక్కడ బైక్స్ వచ్చినాయి కదా, అది అనుకుంటండి. సాకేత్, నువ్వు ఫస్ట్ టైం కదా ఇక్కడికి రావడం, are you excited? Yes, this is the one. అదిగో ఆరెంజ్ ఆర్మీ బోర్డు చూడు, చూసావా?
Yeah,
Tata I P L ticket terms and conditions. అయిపోయి ఎన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్? ఎవ్వరు లేరు ఎక్కువ మంది, చూడు.
తెచ్చుకోండి, వెళ్ళి ఎంజాయ్ చేసుకోపండి.
ఎక్కడ ఎక్కడ తీసుకోవాలి టికెట్?
పద చూపిస్తా నీకు. అక్కడే అవి జెర్సీస్ అవి కూడా అమ్ముతూ ఉంటారు. ఏ ఇందులో షూట్ చేస్తుంటే అది పెద్ద మూవ్ అవ్వట్లేదు చూడు, రికార్డింగ్ కదా.
అవును, గింబల్.
నైస్, స్టెబిలైజ్డ్ అనమాట. ఆ కార్స్ అక్కడ దాకా వెళ్ళినాయి.
మన మనసే ఉంది, నాకు నాకు కావాల్సింది ఉంది.
సరే మీరు తాగండి, మేము వెళ్ళి టికెట్స్ తెచ్చుకుంటాం. వచ్చేసాం మనం జిమ్ఖానా గ్రౌండ్స్కి.
అది వీడియో వీడియో బ్యాచ్.
చూడు, ఇది చూడు.
నమస్తే గాయ్స్.
నమస్తే గాయస్ కాదు, టికెట్ తీసుకోవాలి పద గాయస్.
ఏం?
Only one person allowed అంట. మా పెద్ద మనిషి సాకేత్ వెళ్ళాడు టికెట్లు తేవడానికి, అట్ అక్కడికి వెళ్ళాడు, అటు నుంచి ఏదో గల్లీలోకి. చూద్దాం ఎంత వస్తాడో. జాకీ సో ఇలా ఉంటుంది స్టేడియంలో సీటింగ్ అరేంజ్మెంట్,
అంటే ఇక్కడ కూర్చోవద్దు, మళ్ళీ ఇక్కడ కూర్చోవద్దు, ఆడ కూర్చుంటే ఆ బోర్డింగ్స్ అవన్నీ ఉంటాయి.
ఎలా ఉంటుందో చూడాలి. సో నేను మా వారు ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. అండ్ సాకేత్ లోపలికి వెళ్ళాడు టికెట్స్ తీసుకుని రావడానికి. ఓన్లీ ఒక్కలే వెళ్ళొచ్చు అంటే వాడు వెళ్ళాడు. యాక్చువల్లీ వాడి ఫోన్లోనే ఉంది క్యూఆర్ ఆ లోపలికి. సో పెద్ద మనిషి టికెట్ తీసుకొస్తాడు. ఏమొచ్చింది?
మీడియమే ఉంది, స్మాలెస్ట్ ఇదే.
టూ టికెట్స్కి ఒక జెర్సీ ఫ్రీ.
లేదా లేదా
సో బట్ ఫోర్
ఇదే అన్ని చిన్న చిన్నవి.
సరిపోతలేదు నీకు.
టికెట్స్ అందుకనే రెండు వచ్చినాయి. పైన వేసుకుని చూడు, ఆ టీషర్ట్ పైన, దీనిపైన వేసుకుని చూడు, సరిపోద్ది నాన్న,
సరిపోదు.
సరిపోద్ది కదా. ఇవ్వండి మా four tickets, twenty third April.
నేను వేసుకుంటున్నా, నేను వేసుకున్నట్టు హైట్ అయితే.
అందరు కదా. ఓన్లీ మీడియమే ఉన్నాయంట, స్మాల్ లేదట. సో అందుకని మీడియమే తీసుకున్నారు రెండు జెర్సీలు. వేసుకున్నావా? ఏ ఆరెంజ్ ఆర్మీ ఇటు తిరుగు. ఏ సరిపోయింది కదరా. చూడండి ఓకే కదా ఆరెంజ్ ఆర్మీ. ఇట్లా ఇప్పి పోజ్ పెట్టానా అదా? సరే ఏదైనా తిరుగు. ఇదిగోండి ఆరెంజ్ ఆర్మీ. ఏ అది కాదు మన కార్. సో పెద్దగా రష్ లేదు, ఎక్కువ జనాలు లేరు. సో అందుకని got the tickets and the jerseys. రెండు చాలా అనుకుంటున్నాను. ఎలాగో ఆయన నేను పెద్ద ఇంట్రెస్ట్ లేదు జెర్సీ వేసుకోవడానికి. సాకేత్ స్వామికి ఫ్రీ జెర్సీస్ వచ్చినాయి, ఒక్కొక్కటి సారీ టూ టికెట్స్కి ఒక జెర్సీ వస్తుంది కాబట్టి. సో టికెట్స్ జెర్సీలు రెడీ, let's go. So ఇవి మా tickets twenty third April S R H versus M I. M I కదా నానా? ఇదిగో M I, S R H versus M I match అనమాట. దీనికి మనకి ఏ గేట్ నుంచి ఎంట్రీ అవ్వాలి, లోపల ఏ గేట్లోకి వెళ్ళాలి, ఇదంతా కూడా ఉంటుంది. అండ్ అలాగే ఫ్రీ సీటింగ్, అంటే ఆ గేట్లో ఆ లాబీలోకి ఎంటర్ అయ్యాక ఎక్కడ ఫ్రీ ఉంటే ఆడ కూర్చోవచ్చు. సీట్ నెంబర్స్ అలాగే ఏమి ఉండవు అనమాట. ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క టికెట్. అండ్ ఇదేమో Kent south east first terrace అనమాట దీని ప్లేసింగ్. దీని price eighteen fifty including tax. So two thousand అని అనుకున్నా, నలుగురికి ఎనిమిది వేలు పటాక్స్ అనమాట. So are you excited Saketh? Yes అంట. ఆబ్వియస్లీ అసలు అడగాల్సిన క్వశ్చనే కాదు, టికెట్స్ బుక్ అయినప్పుడే ఫుల్ ఎగిరారు ఇద్దరును. So they are very happy. మనకి ఫ్రీ జెర్సీసే కాకుండా ఇంకా జెర్సీ కావాలంటే అక్కడే అమ్ముతున్నారు. వేరే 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 స్టేట్స్ వి కూడా అన్ని అమ్ముతున్నారు అనమాట. ఎంఐవి అన్ని, డీసీవి, ఎవ్రీ ఎవ్రీథింగ్ అన్ని ఉన్నాయి అక్కడ. అండ్ అలాగే క్యాప్స్ కూడా ఉన్నాయి. నేను అప్పటి నుంచి అరే నీకు క్యాప్ కావాలా క్యాప్ కావాలా అంటుంటే వాడు వద్దు మమ్మీ వద్దు మమ్మీ అంటున్నాడు అనమాట. ఇప్పుడు కూడా ఇంట్లో బ్లాక్ బ్లాక్ క్యాప్స్ ఉన్నాయి కదా అవి పెట్టుకుంటావా అట్లా అని అంటుంటే, మమ్మీ రాత్రి మ్యాచ్ కి క్యాప్లు ఎందుకు మమ్మీ అంటున్నాడు వాడు. నాకు ఇప్పటివరకు తట్టలేదు. Yes match is seven thirty. So అప్పుడు మనకి క్యాప్లు ఎందుకు, అవసరం లేదు కదా. నాకు ఇప్పుడు తట్టింది, వాడు గుర్తు చేస్తే కానీ నాకు గుర్తు రాలేదు అది నైట్ మ్యాచ్ అని చెప్పి. లేకపోతే అప్పటి నుంచి క్యాప్లు క్యాప్లు అంటున్నాను నేను. సో ఫైనలీ క్యాప్లు అవసరం లేదు, అండ్ మనకు సన్ స్క్రీన్ కూడా అవసరం లేదు. ఆహాహా, ఆ ఊహ ఎంత బాగుంది. ఎండలోకి వెళ్తే ఆ సన్ స్క్రీన్ లేకపోతే మొత్తం ట్యాన్ అయిపోతాము, ఇవన్నీ ఉంటాయి కదా. సో రాత్రిపూట అనుకోండి హ్యాపీగా సన్ స్క్రీన్లు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. So night match tickets కోసం ఎదురు చూస్తున్న సౌమిత్రి. అరే మా కోసం ఎప్పుడైనా ఇట్లా బయటకు వచ్చి ఎదురు చూసావారా నువ్వు? వచ్చా అంట. ఆ టికెట్లు ఆ జెర్సీలు చూసుకోవడం కోసం, జెర్సీ కూడా కాదారా టికెట్స్ అయినా మెయిన్, ఆ టికెట్స్ చూసుకోవడం కోసం వచ్చేసాడు. చూసుకున్నా జెర్సీలు? స్మాల్ లేదంట, మీడియమే ఉన్నాయని మీడియం తెచ్చాడు.
చేతులు పెద్దగా అవుతున్నాయి అంతే.
పర్లేదురా బాగానే ఉంది. సరిగా అనుకో,
బాగానే ఉంది.
బాగానే ఉంది. కొంచెం ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. Okay happy.
ఏ ఫోటో తీసుకుందాం.
ఏది ఇద్దరు తిరగండి. అరే చాక్ బాబు, చాకీ
ఏ.
నైస్. అంత పెద్దగా ఏం కాలేదురా, మీడియం అయినా బాగానే ఉంది. ఓకే పండగ వేసుకోండి. Yeah let's go.
పిల్లలు ఎప్పటినుంచో అడుగుతున్న విషయం అండి ఇది. ఇంతవరకు వాళ్ళు ఎప్పుడు ఐపీఎల్ మ్యాచ్ అయితే లైవ్ లో స్టేడియంకి వెళ్ళి ఎప్పుడూ చూడలేదు. బట్ టీవీలో మాత్రం ప్రతి మ్యాచ్ ఫాలో అవుతారు. You all know వాళ్ళ డై హార్డ్ క్రికెట్ ఫ్యాన్స్ అనమాట. సో క్రికెట్ అంటే చాలా చాలా ఇష్టము. ఇప్పుడు ఎస్పెషల్లీ మనకి హాఫ్ డేస్ కాబట్టి మధ్యాహ్నం నుంచే మ్యాచ్ చూడడం స్టార్ట్ చేస్తూ ఉంటారన్నమాట. ఎస్పెషల్లీ హైదరాబాద్ మ్యాచ్ ఉంది ఎస్ఆర్హెచ్ది అని అంటే ఇంకా నైట్ మొత్తం మ్యాచ్ ఫినిష్ అయ్యేంత వరకు చూస్తుంటారు. సో అందరికన్నా ఎక్కువ వాళ్ళే ఎక్సైటెడ్ ఉన్నారు. యాక్చువల్గా వెళ్ళేది కూడా వాళ్ళ కోసమే అనమాట. సో అందుకని వాళ్ళు కూడా హ్యాపీ. సో వెళ్ళాక ఎలా ఉంటుంది ఏంటి అన్నది చూడాలి. We are also so excited. ఎలా అనిపించింది ఏంటి అన్నది డెఫినెట్ గా మీతోనూ కూడా షేర్ చేస్తా. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.